Sanskriti University for excellence in life. B Tech Agri B Sc lateral entry.
ఈ మధ్య ఆహ్, నాకనిపిస్తుందో అందరికి అనిపిస్తుందో తెలీదు గానీ, 'జబర్దస్త్' అసలు పూర్తిగా పడిపోయింది. ఎవరు చూడట్లేదు. అంత ఇంట్రెస్ట్ ఎవరికీ లేదిప్పుడు. అప్పట్లో 'జబర్దస్త్' అంటే ఎంత వెయిట్ చేసి చూసారో, ఫ్రైడే గురువారం, శుక్రవారం ఎంత వెయిట్ చేసి చూసారో, ఇప్పుడంత లేదు. అసలెవరు పట్టించుకోవట్లేదు. ఎంతవరకు నిజమంటారు?
ఆ! దీనికి నేను ఒకటి చెప్తాను.
హ్మ్.
<clears throat> ఒకప్పుడు 'జబర్దస్త్' ఎలా ఉందో ఇప్పుడు 'జబర్దస్త్' అలాగే ఉంది.
ఓకే.
ఒకప్పుడు జనాలు ఎలా ఉన్నారు, ఇప్పుడు జనాలు అలా లేరు. ఇది రీజన్. మీకు అర్థమైందో లేదో ఇంకో కొంచెం క్లారిటీగా చెప్తా.
అంతేనా? నా నాకర్థమైంది. 'జబర్దస్త్' అప్పుడెలా ఉందో ఇప్పుడు అలానే ఉంది.
ఇప్పుడు అలా అలా లేరు.
జనాలు అప్పుడెలా ఉన్నారు, ఇప్పుడు అలా లేరు. ఎలా?
సో, ఒకప్పుడు ఏంటంటే 'జబర్దస్త్' స్టార్టింగ్ వచ్చిన టయానికి ఏ ఛానల్లో కూడా ఎక్కడా కూడా కామెడీ షో అనేది లేదు.
ఓకే.
'జబర్దస్త్' ఒకటి కామెడీ షో.
హ్మ్.
న్యూస్ ఛానల్లో న్యూస్ చేసేవారు, సీరియల్స్‌లో సీరియల్ చేసేవారు, ఏదైనా ఈవెంట్ వస్తే ఈవెంట్లు చేసేవారు, సింగింగ్‌లో సింగింగు, డ్యాన్స్‌లో డ్యాన్స్ తప్ప ఇంకోటి లేదు.
ఓకే.
ప్రజెంట్ జనరేషన్ ఎలా అయిపోయిందంటే న్యూస్ ఛానల్లో కామెడీ, డ్యాన్స్‌లో కామెడీ, సింగింగ్‌లో కామెడీ, సీరియల్స్‌లో కామెడీ, ఈ కామెడీ సరిపోదనంటే ఇన్స్టాలో కామెడీ, రీల్స్‌లో కామెడీ, మా వ్లాగ్స్‌లో కామెడీ.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇంత కామెడీ పెరిగిపోతే అంటే జనాలు అప్డేట్ అయ్యారు.
హ్మ్.
అప్డేట్ అయ్యి థర్టీ సెకండ్స్ థర్టీ సెకండ్స్‌లో నవ్వాలి ఇప్పుడు.
ఓకే.
ఇప్పుడు ఏమంటారు 'జబర్దస్త్‌లో' కామెడీ ఎంత ఉంటుందో ఇన్స్టాలో రీల్స్‌లో కూడా కొంతమంది క్రియేట్ చేసే కామెడీ అంత బాగుంటుంది.
హ్మ్. అవును.
లైక్ థర్టీ సెకండ్స్‌లో మనం మనం నవ్వుతాం.
నవ్వుతాం.
అంటే ఇప్పుడు నీకు అంత ఇది వచ్చినప్పుడు ఇప్పుడు జనరల్గా ఇప్పుడు మీరు ఉన్నారండి, ఎక్కడో ఊరు మొత్తంలో ఒక ప్లేస్లోనే బిర్యానీ ఉందనుకున్నప్పుడు మీకు ఇష్టమైతే ఏం చేస్తారు, వెళ్ళి అక్కడ తింటారు.
హ్మ్. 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 అక్కడికే ఎళ్లి తింటాం. అవును.
ఇప్పుడు దాని ఆల్టర్నేటివ్ మీ ఇంటి పక్కన ఇంకోటి ఇంకోటి వచ్చినప్పుడు ఏం చేస్తారు, అంత దూరం వెళ్ళలేకో లేకపోతే ఇక్కడ కూడా బాగుందను మనం అడ్జస్ట్ అవుతాం కదా.
హ్మ్. అవును.
సో ఇప్పుడు జనాలు ఎలా అయిపోయారంటే ఒకటి సోషల్ మీడియా అనేది పెరిగింది, ఇంకోటి ఓటీటీ ప్లాట్ఫామ్స్ ఎక్కువ వచ్చినాయి, ఇంకోటి ఏంటంటే ఇంప్రూవ్ అయిపోయారు, అప్డేట్ అయిపోయారు అందరూ.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
సో వీళ్ళందరూ ఏంది ఎప్పుడు ఫోన్ ఉంటుంది చేతిలో, net balance free, data, four G recharge five G recharge చేసుకుంటే అయిపోయాయి, ఇక్కడ చూస్తున్నాం నవ్వుతున్నాం అయిపోయాయి.
హ్మ్. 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 హ్మ్.
అక్కడ నవ్వు ఇక్కడ దొరుకుతున్నప్పుడు మనకంత ఇంట్రెస్ట్ రాదు, మీకు అర్థమవుతుందా?
హ్మ్. అవును. అది నిజం.
కానీ జబర్దస్త్ అనేది చెప్తున్నాను కదా, ఎప్పుడు అలాగే ఉంటుంది తప్ప కానీ ఏం పడిపోలేదు.
అర్థమైంది. హ్మ్. ఇంకొక విషయం గూడా ఈ మధ్య బాగా వినిపిస్తుంది. అడల్టరేటెడ్ కామెడీ ఎక్కువైపోయింది 'జబర్దస్త్‌లో'.
మీరు మీరు ఇంకోటి అబ్జర్వ్ చేస్తే ఇన్స్టాలో ఏదైనా ఒక రీల్స్ రెండు రీల్స్ చూడండి, రెండు రీల్స్లో మూడు దానికి నవ్వుకున్నారనుకో రెండు బూతులే ఉంటాయి, ఓకేనా?
హ్మ్. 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 ఓకే.
అట్లానే అది అడల్ట్ అని నేను అనట్లేదు, ఎక్కడో ఎవరో ఒక స్కిట్లో చేసినప్పుడు, రెండో స్కిట్లో చేసినప్పుడు, లేకపోతే ఒక స్కిట్టో ఇప్పుడు దానికి అలా చెయ్యాలి తప్పదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒక గే స్కిట్ ఉందనుకో, గే స్కిట్ ఉందని
ఓకే. హ్మ్. హ్మ్.
అదే చెయ్యాలి, గే చేసి అంటే నవ్వరు కదా, అర్థమవుతుందా?
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
సో నేను ఏమంటానంటే ఎక్కడో ఒకటి అలా ఉంటుంది కానీ మొత్తం అట్లా లేదు,
అంటే ఇప్పుడు మీరన్నట్టు ఇన్‌స్టాగ్రామ్‌లో రీల్ అనుకోండి చూడకుండా ఆగిపోవచ్చు.
ఆగిపోవచ్చు.
'జబర్దస్త్‌ని' సంవత్సరాల కొద్దీ అందరం టీవీ ముందు కూర్చొని చూడడం.
అని నేను అదే ఇప్పుడు చెప్తున్నా మీకు, నేను అంత నేను ఇప్పుడు అదే మీకు చెప్పి ఏం చెప్పాను, మొత్తం అది రాదు.
హ్మ్.
మీరు ఎప్పుడైనా చూడండి, మీరు చెప్పండి పలానా స్కిట్లో మొత్తం అదే ఉందని చెప్పండి, అది ఉండదు.
హ్మ్. ఓకే. హ్మ్.
ఆ పలానా స్కిట్లో ఎక్కడో ఒకటో రెండో, ఆ ఒకటి రెండు ప్రోమోలో వస్తాయి.
హ్మ్.
మీరు ఫుల్ ఎపిసోడ్ ఏ రోజైనా చూసారా?
ఓకే.
మనం జస్ట్ సెపరేట్ సెపరేట్ ఎపిసోడ్సే చూస్తాం మేము.
నువ్వు చూస్తావు.
ఆ!
ఒక వంద మందిలో తొంభై మంది ప్రోమో వరకు చూస్తారు.
ప్రోమో చూస్తారు ఫస్ట్. హ్మ్.
వందలో తొంభై తొమ్మిది మంది ప్రోమో చూస్తారు.
ఓకే.
ఆ ప్రోమో చూసిన వాళ్ళు ఏమనుకుంటారు, ఆ ఒక డైలాగు రెండు డైలాగులు చూసి ఫిక్స్ అయిపోతారు.
హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళకి పడిపోతే అక్కడ స్టాంపు, ఓహో ఇది ఇదేనని.
ఓకే.
కానీ అది అది కాదు.
హ్మ్.
ఆ స్కిట్లో అది అక్కడ మెయిన్ వచ్చి ఉండొచ్చు, కానీ వేరేది ఉంటుంది, అది చూడట్లేదు మీరు.
ఓకే. హ్మ్. అది చూడట్లేదు. బట్ ఉంది అనేదైతే హ్మ్.
నేను చెప్తున్నాను కదా, ఎక్కడో ఒకటి రావచ్చండి.
హ్మ్.
నేను అంటుంది అది. ఇప్పుడు మనం ఎంత ఇప్పుడు మనం ఇంటర్వ్యూ చేస్తున్నాము, ఎంత సాఫ్ట్గా వెళ్ళినా మధ్యలో ఎక్కడో ఏదో చిన్న తగులుతుంది.
హ్మ్. అవును.
ఈ తగిలిందని ప్రోమోలో చూసి మొత్తం అదే ఉంటుంది అనుకుని జడ్జి చేయడం కరెక్ట్ కాదు.
కరెక్ట్ కాదు. సో, అంత అలా జడ్జ్ చేయకుండా చూడాలి అంటారు మీరు, అంతేనా?
అది చూస్తే బెటర్ కదా మాకు కొంచెం దగ్గర వచ్చి.
<chuckles> ఈ ఈ మధ్య మళ్ళీ కొత్త స్కిట్‌లేమైనా చేస్తున్నారా? అంటే ఇంట్రెస్ట్ తెప్పించడానికి జనాలకి మళ్ళీ జబర్దస్త్‌కి అంత పూర్వ వైభవం తీసుకురావడానికి ఏమైనా ప్రయత్నాలు చేస్తున్నారా?
చాలా మార్పులు చేశారు.
హ్మ్.
మానస్ అంటే యాంకరింగ్లో మార్పులు వచ్చినాయి, జడ్జింగ్లో మార్పులు వచ్చినాయి, టీమ్ లీడర్ టీమ్ లీడర్స్లో కంటెస్టెంట్లు మార్పులు చేశారు, చాలా మార్పులు చేశారు.
హ్మ్. ఈ టీమ్ లీడర్స్ విషయానికొస్తే నేను ఈ మధ్య బాగా నాకు స్ప పర్టిక్యులర్‌గా పర్సనల్‌గా విన్న విషయం. టీమ్ లీడర్సే డబ్బులు తీసేసుకుంటారు. వాళ్ళకొచ్చిన వాళ్ళ టీమ్‌లో ఉన్న వాళ్ళకి డబ్బులు ఇవ్వరు. చాలా తక్కువ ఇస్తారు ఇచ్చినా అనే ఒక మాట విన్నాను నేను.
అంటే బేసిక్గా ఇది ఒక్కటే రాంగు.
హ్మ్.
అంటే మేబీ అలా ఎవరన్నా ఉన్నారో లేదో నాకైతే తెలియదు, కానీ ఇప్పుడు నేను నేను టీమ్ లీడర్ నేను టీమ్ లీడర్ అన్నప్పుడు నా టీంలో మెయిన్ కంటెస్టెంట్లు ఉంటారు, ఒక ముగ్గురు నలుగురు.
ఓకే. హ్మ్. ఓకే. హ్మ్.
వాళ్ళ వరకు పేమెంట్లు ఖచ్చితంగా ఎప్పుడు నా ఫోన్లో ఇప్పుడు తీసి చూపించమన్నా చూపిస్తాను.
హ్మ్. హ్మ్.
ఏ షెడ్యూల్ ఆ షెడ్యూల్ షెడ్యూల్ అవగానే కొడతా ఉంటాను నేను అమౌంట్.
ఓకే.
వాళ్ళకి మనం ఎంత ఇప్పుడు ఆశ నా టీంలో చేస్తుంది అనుకో, ఫస్ట్ ఆశ నేను నీకు నా టీంలో నువ్వు చేస్తున్నావు, నాకు ఎంత ఇచ్చారనేది పక్కన పెట్టు, నీకు నేను ఒక ఫైవ్ థౌసండ్ ఇవ్వగలుగుతా ఎపిసోడ్కి, లేదా టూ థౌసండ్ ఇవ్వగలుగుతా.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
నీకు ఇష్టమైతేనే కదా నువ్వు ఓకే అంటావు.
హ్మ్. హ్మ్.
లేదు నాకు ఫైవ్ థౌసండ్ కావాలని నువ్వు డిమాండ్ చేసావు అనుకో, సరే అంత కదా ఒక అండర్స్టాండింగ్ చేసుకుని వస్తాం కదా.
అవును.
ఆ అమౌంట్ షెడ్యూల్ అవగానే ఎవరు పడితే ఎవరైనా సరే కొట్టేస్తారు అది.
హ్మ్.
అందులో ఏదో టీమ్ లీడర్లు తక్కువ అలానే ఎక్కువ కాదు కదా.
ఓకే.
ఇప్పుడు ఒక టీమ్ లీడర్ అన్నప్పుడు తను ప్రెజర్ని హ్యాండిల్ చేయాలి, ఓకేనా.
హ్మ్.
ఒక స్కిట్ని నడపాలి, ఒక స్కిట్ రాయాలి, ఆ రాసినోడికి ఇవ్వాలి, ఆ రాసింది బైహార్ట్ చేయాలి, మేనేజ్ చేయాలి, డైరెక్టర్ సమాధానం చెప్పాలి.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇంత ప్రెజర్ తీసుకున్నప్పుడు ఆబ్వియస్లీ మనం టీమ్ లీడర్ అనే కొంచెం ఎక్కువ తీసుకుంటాడు.
హ్మ్. ఓకే.
నాకు టీమ్ లీడర్కి నేను సమానంగా కావాలంటే అది కుదరదు, అది అవ్వదు ఎక్కడ కూడా.
హ్మ్.
కంటెస్టెంట్లు పేమెంట్లు ఇవ్వరంటే అది రాంగు, అందరూ ఇస్తారు, ఇంకే ప్రతి ఒక్క టీమ్ లీడర్ ఇస్తాడు, ఎవరెవరు అనేది ఏం లేదు.
హ్మ్. ఓకే. హ్మ్.
ఈరోజు ఎవరు టీమ్ లీడర్లు అడిగినా సరే స్క్రీన్ ఫోన్ పేలు తీసి చూపిస్తారు.
ఓకే. సో, బానే వస్తున్నాయంటారు. టీమ్.
నేను అదే చెప్తున్నాను, మీరు వాళ్ళతో ఎంతైతే మనం మాట్లాడతామో ఆ పేమెంట్ ఖచ్చితంగా షెడ్యూల్ అయిపోయి కొట్టేస్తారు.
హ్మ్. ముందే మాట్లాడుకుంటారు. ఇంతిస్తాము మీకు ఓకేనా?
అంతే అంతే అంతేగాని నాకు ఇష్టం వచ్చినట్టు ఇస్తా లేకపోతే నాకు నచ్చినంత ఇస్తా అనేది ఏమి ఉండదు.
హ్మ్. ఓకే.
ముందు వెయ్య వెయ్య, ఐదు వందల ఐదు వందలు, వంద వంద, ఏది ఉంటే అది మాట్లాడుకోవడం, అది కొట్టడం అంతే.
హ్మ్. వంద రూపాయలకి కూడా మా స్కిట్ చేస్తారా?
ఏదో మాట వరుసగానే
అయినా చేసిన చెప్తుండు.
ఆ! మామూలుగా వందకైతే చేయరు కదా స్కిట్స్.
హ్మ్. వందకి ఎందుకు చేస్తారు చెప్పండి? ఏదో ఫ్లోలో అన్నా.
కూలి పనికి వెళ్తలేరు ఈ రోజుల్లో వందకి.
హ్మ్.
కూలి పనికి ఎంతిస్తారు తెలుసా మీకు?
Two hundred, two fifty,
ఎక్కువేస్తున్నారండి ఇప్పుడు ఇంకా. జాబులు మానేసి కూలి పనికెళ్ళొచ్చు ప్రశాంతంగా.
three hundred, five hundred
ఆ!
కరువు పనికెళ్తే బానే ఇత్తారుగా.
అదే గదా! ఇప్పుడు బానే ఇస్తున్నారు.
ఎంత త్రీ హండ్రెడ్
రెండు వందలు రోజులు పోయినాయి.
ఆ!
ఇప్పుడంత లేదు.
అవునా?
మంచి రేంజ్ పెరిగిందిప్పుడు.
ఎక్కువే ఇస్తున్నారు. మినిమమ్ ఫైవ్ హండ్రెడ్ ఇస్తున్నారు.
మినిమమ్ ఉట్టిగా ఎళ్ళేసి వస్తుంటారు ఆళ్ళు తిరిగేసి అటు ఇటు.
సిమెంట్ పనికెళ్తే కూలీకైతే ఏడు వందలు ఇస్తారు.
లేదు లేదు.
అదిగో.
ఇప్పుడు మేస్త్రికి అయితే పన్నెండు వందలు ఇస్తారు.
ఆ! సిమెంట్ పనికిస్తారు.
ఆ!
బానే పెరిగిపోయినాయి. ఇప్పుడు అన్నిటికి పెరిగిపోయినాయి.
మరి?
హ్మ్.
వందకి ఎవరు చేస్తున్నారు? ఏమొస్తున్నాయి ముందు వందకి చేస్తే కొనుక్కొని
అదే.
అదే.
తినడానికి ఏమి ఉండట్లేదు. సో, జబర్దస్త్ స్కిట్ విషయంలో ఇందాక మాట్లాడినట్టు ఒక్కొక్క టీమ్ లీడరు ఒక్కొక్కలా ఉంటారు. ఒక్కొక్క టీమ్ లీడరు వాళ్ళ క్యారెక్టర్స్‌ని అంత ఇది ఇప్పుడు వాళ్ళకి మంచిగా క్లోజ్ ఉన్నారంటే వాళ్ళని బాగా హైలైట్ చేయడము. మిగతా వాళ్ళు క్లోజ్ లేరంటే వాళ్ళని తొక్కేయడము. ఇలా జరుగుతుందా?
ఎలా జరుగుతుందంటే నేను అంటే వేరే టీమ్‌లో ఎప్పుడు అబ్జర్వ్ చేయలేదు. మా టీమ్‌లో అయితే అలా జరగదు.
మీరు ఫస్టే టీమ్ లీడర్ కాదు గదా!
అవును. కాదు.
మీరు చాలా టీమ్స్‌లో ఉండి, చూసి, చేసి తర్వాత ఎప్పటికో టీమ్ లీడర్ అయ్యారు. సో, మీ గురించే చెప్పండి. వాళ్ళ గురించి వదిలేయండి.
తొక్కేయడం కాదులే గానండి.
హ్మ్.
ఫస్ట్ ఉన్న వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇస్తారు జనరల్‌గా.
ఓకే.
అది ఏదైనా సరే, ఏ ఫీల్డ్ అయినా సరే.
హ్మ్.
ఇప్పుడు మనం ఒక కంపెనీలో పనిచేసినా సరే, అక్కడ ఉన్న సీనియారిటీని బట్టి ముందుకెళ్తూ ఉంటారు.
ఓకే.
ఇంకా టాలెంట్ ఉన్నా సరే గుర్తించే వాళ్ళు గుర్తిస్తూ ఉంటారు. జరుగుతా దాన్ని మనం ఎక్కువగా మాట్లాడుకోవద్దంతే.
మాట్లాడుకోలేం. మిమ్ మిమ్మల్ని పటాస్, పటాసేనా?
హ్మ్.
అప్పటినుంచి అప్పుడు చూసాం స్టార్టింగ్.
హమ్మయ్య!
ఓకే. పటాస్ దగ్గర నుంచి జబర్దస్త్‌కొచ్చి ఒక టీమ్ లీడర్ అయ్యి శ్రీదేవి డ్రామా కంపెనీలో పాటలు పాడి ఇన్ని చేశారు కదా! ఏం మారింది మీ లైఫ్‌లో?
హ్మ్.
పేరు.
ఓకే.
ఒకప్పుడు నా పేరు కొప్పాడు నూకరాజు. ఈరోజు జబర్దస్త్ నూకరాజు.
హ్మ్. అప్పుడు కొప్పాడ నూకరాజు.
కొప్పాడు మా ఇంటి పేరు. ఒకప్పుడు వంద మందిలో నేను ఒకడిని.
హ్మ్.
ఇప్పుడు నా వెనకాల కూడా ఒక వంద మంది ఉన్నారని గర్వంగా చెప్పు.
అబ్బబ్బబ్బా! ఆ వంద మందిలో మీరున్నారా అండి?
ఫస్ట్ అదే నిలబడుతుంది వెనకాల.
హ్మ్.
నన్నా?
<chuckles>
సారీ. నేను ఫీల్ అయితున్నా.
ఆయన చెప్పే మాటలు ఫీల్ అయితున్నారా? ఆహ్, ఇమాజినేషన్‌లో.
ఆ! వంద మందిలో తప్పకుండా నేను ఒకదాన్ని ఉంటాను.
ఏం మారిందంటే చాలా లైఫ్ చాలా మారిందండి.
లైఫ్ స్టైల్ మారి.
హ్మ్.
లైఫ్ చాలా లైఫ్ స్టైల్ అని కాదులే కానీ
కానీ ఒక్క విషయం, రాజుకి ఇంత ఫేమ్ ఉన్నా ఆహ్, నలుగురిలో ఎక్కడికెళ్ళినా గుర్తుపడతారు.
హ్మ్.
సో, ఒక సెలబ్రిటీ అయినా కూడా మళ్ళీ ఒక నార్మల్ పర్సన్ లెక్క అందరితో కలిసిపోతాడు.
ఇది నేను గమనించా. ఇది నేను లిటరల్‌గా మీరు ఎక్కడున్నా ఆహ్, ఇప్పుడు నేను సూపర్ స్టారు నాకంత ఫేమ్ వచ్చేసి అది ఉండదు.
ఆ!
అప్పుడే నూకరాజు ఎంతున్నారో ఇప్పుడు అంతే నూకరాజు గారున్నారు.
thank you. Thank you. నేను ఎప్పుడు అలాగే ఉంటాను. నాకు అదే ఇష్టం జనరల్‌గా.
హ్మ్.
అంటే టైం అండి.
హ్మ్.
ఈరోజు మనం ఎక్కడో ఉన్నామని అది చూపిస్తే రేపు అది రేపు అది ఉండదు.
హ్మ్. కరెక్ట్. పడేస్తది. కింద ఎంత తొక్కేయాలో అంత తొక్కే హ్మ్.
మన గర్వమే మనల్ని పడేస్తుంది. నేను నార్మల్, మనం అంతా ఒకటే. ఒకటైనప్పుడు మనం అది నాకు అది నచ్చదు జనరల్గా. మా అంటే కొంత ఇండస్ట్రీలో బాయ్ ముందెళ్తే వెనకాల నలుగురు ఉండాలి, బాయ్ కళ్ళజోడు పెట్టాలి, బాయ్ కోట్ వేయాలి, బాయ్ షూ వేయాలి.
హ్మ్. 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 <chuckles>
నాకు అప్పుడప్పుడు నేను ఎక్కడికైనా వెళ్తే అంటే నా ఫ్రెండ్స్ రాము అట్లా వాళ్ళు అంటూ ఉంటారు, ఏంటి రాజు నువ్వు ఇట్లా వస్తావు అని అంటాడు.
హ్మ్. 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 హ్మ్.
ఏమైంది బ్రో అంటే అట్లా వద్దు ఇది అదే అంటారు. ఏం పర్లేదు బ్రో, వాళ్ళకి నచ్చదు, నేను అలా రాను.
హ్మ్. హ్మ్.
అయినా సరే నేను నాకు అట్లా ఏమి ఉండదు.
ఓకే. లైఫ్ స్టైల్ మారింది మొత్తానికి అప్పటి నుంచి.
అంతే.
హ్మ్. ఇప్పటికి మీ అప్పుడు బండి మీద తిరిగేవాళ్ళు. ఇప్పుడు కార్‌లో తిరుగుతున్నారు.
పెట్రోల్ కొట్టించుకుని మరి.
<laughs>
కానీ నేను చెప్తున్నాను కదా! జబర్దస్త్ అంటే ఈ మల్లెమాల ఈటీవీ వల్ల నాకనే కాదు అందులో చేసిన ప్రతి ఒక్కరికి కూడా మొత్తం లైఫ్ మారింది.
లైఫ్ మారింది. సెట్ చేశారు.
సీరియస్‌గా. అంటే ఆహ్, ఎవరు ఇల్లు కట్టుకున్నా సరే పలానా ఆహ్, వెంకటేశ్వర నిలయం, శ్రీ ఏమంటారు దుర్గా నిలయం, శ్రీనివాస నిలయం అని ఉంటే చాలామంది ఇంట్ల ముందు మల్లెమాల జబర్దస్త్ నిలయం అని పెట్టుకోవచ్చు.
హ్మ్. ఓకే. ఓహ్! ఆయనిచ్చిందే గదా! అంతా మీకు.
ఆ! బేసిక్‌గా ఇది అంటే చెప్పుకోవాలి మనం. మనం ఏం చేసినా అది చెప్పుకోవాలి.
తప్పులేదు. హ్మ్.
అందులో ఇప్పుడు మనం కష్టపడ్డాం కాబట్టే ఉన్నాం అనుకుంటే ఆ కష్టాన్ని గుర్తించడానికి కూడా ఒకళ్ళు కావాలి కదా!
అది మాత్రం నిజం.
మరి ఈరోజు నా సాంగ్ ఉంది.
హ్మ్.
నా సాంగ్‌తో మీరు ఇంటర్వ్యూకి ఎందుకు పిలిచారు?
హ్మ్.
నా సాంగ్ చూసి పిలిచారు. ఏయ్! నాకు టాలెంట్ ఉందంటే అది ఎట్లా తెలుస్తది?
హ్మ్. అది ఉంది కాబట్టి చూస్తున్నాం కాబట్టి ఒకరు గుర్తిస్తే మనకొక గుర్తింపొచ్చిన తర్వాత అది బావుంటది.
అంతే. తెలుస్తది. హ్మ్.
అది ఈటీవీ మల్లెమాల గుర్తించింది కాబట్టి నేను గవర్నమెంట్ జాబ్‌లేండి అదంతా.
హ్మ్. <laughs> నేను ఇదే అంటూ ఉంటా అప్పుడప్పుడు.
<laughs>
మల్లెమా మల్లెమాల అనేది గవర్నమెంట్ జాబ్ అని చెప్పేసి.
<laughs>
నీకు.
నాకే.
మీకు కాదా?
హుహు.
ఎందుకట్లా?
దానికి ప్రైవేట్ జాబ్ ఏమో.
అవునా?
నేను చేయట్లేదు గదండీ.
ఎందుకు మానేసారు?
మానేసాను అంతే.
ఏమైనా ఇబ్బంది పెట్టారా?
లేదు. లేదు.
నేనా?
హ్మ్.
ఏం లేదు.
మీరు కాదండి సంస్థ.
లేదు.
బట్ మానేసారు. రీజన్స్ చెప్పరు. ఎప్పుడో ఒకసారి ఎక్కడో దగ్గర ఎప్పుడైనా <chuckles> చెప్పాలనుకుంటే ఆ రోజు చెప్తారు. అంతేనా? ఏ ఏమైనా అయిందా? ఏమైనా ఎవరైనా అన్నారా?
నన్నెవ్వరేమనరు.
ఇప్పుడు ఇంటర్వ్యూలో నేనేమైనా అన్నానా?
లేదు.
ఆ! లేదు కదా!
<laughs> అయ్యో!
నా వల్ల ఏమైనా ఇబ్బంది పడ్డారా? ఇన్‌స్టాగ్రామ్‌లో అనుకుంటా ఒక రీల్ చూసా. ఎన్ని నెలల క్రితం అని అడక్కండి. గుర్తులేదు ఎగ్జాక్ట్‌గా. నాగార్జున గారిది ఏదో బుజ్జితల్లి బుజ్జితల్లి అని ఒక సినిమా ఉంటది. బుజ్జితల్లి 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 అని అంటా ఉంటారు. ఏం సినిమా? సినిమా పేరు గుర్తులేదు.
నాగార్జున, నాగ చైతన్య.
సారీ నాగ చైతన్య గారు.
ఆ!
హ్మ్.
ఆ! నాగ చైతన్య. ఆ సినిమా సీన్ ఒకటి నడుస్తుంటది.
తండేలా?
ఆ! తండేల్ కరెక్ట్. ఓకే.
ఆ!
ఆ సినిమా సీన్ ఒకటి నడుస్తుంటది. అక్కడ మీరు ఒక డైలాగ్ రాసుంటారు. తను కూడా నన్ను అలానే ప్రేమించింది. కానీ క్యాస్ట్ అడ్డం వచ్చింది. అందుకే పెళ్లి చేసుకోలేకపోయాను అన్నట్టు మీ ఇన్‌స్టాగ్రామ్‌లో ఒక పోస్ట్ ఉంటది.
ఇన్‌స్టాలోనా?
యెస్.
అవునా?
ఆ! ఓ చూడండి మీరు. ఈ ఇయర్‌లో ఫిబ్రవరిలో I mean two thousand twenty ఫైవ్‌లో.
నా ఫ్యాన్ పేజీలో ఏమన్నా చూసుంటారు మీరు.
ఆ!
ఆ! తినైతే ఏం పోస్ట్ చేయలేదు.
నేను అట్లేం చేయలే.
ఒకసారి క్యాప్షన్ ఏమైనా చదువుతారా కింద?
పైనే పెట్టారు. క కింద కూడా కాదు.
అవునా? లేదండి.
How well do you know each other అని ఒక చిన్న segment. How well do you know each other.
oh!
Yes. మీకు English వచ్చైతే.
Super exciting.
Okay.
<chuckles>
మీకు ఒకరి గురించి ఒకరికి ఎంత తెలుసు?
ఎంత తెలుసు?
ఓకేనా?
హ్మ్.
ఓకే. చిన్న చిన్న క్వెషన్‌లే.
ఓకే.
మిమ్మల్ని అడిగిన ఫస్ట్ లేడీస్ ఫస్టా? లేకపోతే జెంట్స్ ఫస్టా?
లేడీసే ఫస్ట్ కాబట్టి సారీ రాజుని అడగండి.
Good comedy.
<chuckles> Thank you.
ఇటే మొదలు
ఓకే. రాజు గారి బర్త్‌డే ఎప్పుడు?
July twenty fifth.
కరెక్టా? రాంగా?
ఏయ్ కాదా? జూలై ట్వంటీ ఫిఫ్త్ ఈ మంత్ అనేది. అరే
ఇరవై ఐదు నాది,
అది సార్.
జూలై ఇరవై ఐదు నాది, ట్వంటీ ఫిఫ్త్ అంటుంది,
ఆవిడేం చెప్పింది? ట్వంటీ ఫిఫ్త్ కాదా? ఓకే. ఆవిడ బర్త్‌డే ఎప్పుడు?
April fourteen.
April fourteenth.
కానీ ఒకసారి మర్చిపోయాడు, రెండు సార్లు మర్చి
మర్చిపోయా.
ఇప్పుడు మళ్ళీ అడగండి చెప్తా,
ఒకసారి మర్చిపోయాడు.
ఆ! తన పుట్టినరోజు ఎప్పుడు?
తెలీదు. నీకు ఇదే కరెక్ట్.
Over action.
నీకిదే కరెక్ట్ అంట.
మంచిగా ఏప్రిల్ ఫోర్టీన్త్ అని చెప్పినప్పుడు గుర్తుపెట్టుకో.
ఒకసారి మర్చిపోయాడు. రేపు నీది ఎల్లుండి అనుకున్నానే, ఆ రోజే బర్త్డే నాది.
అది
ఓహ్!
నేనేం ఫీల్ అవుతున్నా ఇంకా చెప్తలేడంటే.
మరి ఆ రోజు బర్త్డే అన్నప్పుడు నేను రేపు అనుకున్నాను అన్నప్పుడు ఏంటి అన్నట్టు, అది కామెడీ అన్నట్టే కదా.
మర్చిపోయావు నువ్వు, కవర్ చెయ్య, కవరింగ్ రాజా.
నూకరాజు నా పేరు.
ఇది జబర్దస్త్‌లో ఆడొచ్చు కదండీ!
అత్తది
ఇవన్నీ ఇక్కడ ఎందుకు మాకు?
అక్కడ కూడా ఉంటాయి ఇవన్నీ.
ఆ! ఫేవరెట్ కలర్ ఏంటి నూకరాజు గారిది?
ఇప్పుడు చెప్పే
అర్రే! ఏం
సార్కి అన్ని కలర్స్ ఫేవరెట్.
గుర్తులేదని చెప్పు.
ఈయనకి ఎట్లా ఊసర వెళ్ళి ఎప్పుడు ఏ కలర్ అంటే నచ్చితే తెలియదు. నేవీ బ్లూ అంటే ఇష్టం, గ్రీన్ కలర్ అంటే ఇష్టం. గ్రీన్ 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 నేను గ్రీన్ కలర్ డ్రెస్ కానీ శారీ కానీ వేసుకుంటే నీకు ఇష్టం కదా, నిజం చెప్పు, ఒప్పుకో.
ఇప్పుడు మీరు ఒప్పుకోండి, ఏది క- ఏది ఫేవరెట్ కలర్?
గ్రీన్ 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 green
గ్రీనేనా?
బేసిక్గా నాకు గ్రీన్ అంటే ఇష్టం,
green.
ఓకే.
కాకపోతే ఫస్ట్ దానికి అంత సినిమా తర్వాత గుర్తు తెచ్చుకుందాను.
ఆహా కాదు, అంటే గ్రీన్ అంటే ఇష్టం కానీ అమ్మాయిలు గ్రీన్ వేసుకుంటే ఇష్టం అని తెలుసు, కానీ ఈయన కలర్ ఏమైనా చేంజ్ అయిందా ఈ మధ్య, నేవీ బ్లూ ఎక్కువ వేస్తుండే కదా అని చెప్పి అట్లా వెళ్ళా అన్నమాట.
హ్మ్.
ట్రాక్ ఇట్లా వెళ్ళా.
తన ఫేవరెట్ కలర్ ఏంటి?
ఇప్పుడు ఏంది తెలియదా?
తెలీదు తెలీదు.
సిక్స్ ఇయర్స్ నుంచి నా కలర్ ఏంటో తెలియదా నీకు? నా ఫేవరెట్ కలర్.
నీ కలర్ ఏంటి, చెప్పుల సైజ్ ఏంటి, ఇవన్నీ నోట్ చేసుకుంటాను మరి.
ఛీ.
ఈ మధ్యన ప్రేమ అంటే ప్రేమలాగే ఉండాలి.
ఆ! హ్మ్.
ఈ కొంతమంది ఉంటారు కలర్ ఏంటి, చెప్పులు ఏంటి, సైజ్ ఏంటి.
హ్మ్.
ఓకే, అసలు ప్రేమ అంటే ఏంటి చెప్పు రెండు మాటల్లో.
ప్రేమ అంటే ప్రేమ, రెండు మాట ప్రేమ, అవే రెండు మాటలే ప్రేమ.
ప్రేమంటే?
ఇది
అవి రెండు మాటలు కాదు, రెండు అక్షరాలు. ప్రేమ.
మా అంతే, రెండు అక్షరాలు.
నేను ఆడవాళ్ళకి సపోర్ట్ చేస్తానండి.
ప్రేమ అంటే రెండు అక్షరాలు మాత్రమే అనుకుంటారు, కానీ ఇద్దరు లైఫ్.
బా. సో ఎవ్రీ మా ఎవ్రీ సండే మార్నింగ్ ఎనిమిది గంటలకి ఆసియా గారి ప్రవచనాలు ఏంజిల్ ఆసియా యూట్యూబ్ ఛానల్లో తప్పకుండా చూడండి.
ఏయ్ కామెడీ చేయకు,
నువ్వు చేస్తున్నావు, మమ్మల్ని చేయొద్దంటే
తన ఫేవరెట్ కలర్ నిజంగా తెలీదా మీకు?
తెలియదు తనకి. చెప్పు దమ్ముంటే,
అయ్యా!
తెలియదని చెప్తున్నాను కదా.
దమ్ముంటే చెప్పు,
దమ్
ద ఇంక దమ్మేమని చెప్తుంటే తెలియదని.
చెప్పొచ్చు ఏదో ఒకటి, అది నేను ఓకే అని చెప్తా కనీసం నా హ్యాపీనెస్ కోసం అయినా.
బ్లూ
ఓకే డన్.
నిజంగా ఫేవరెటా?
పర్లే, మనకు కలర్స్ చాలా ఆప్షన్స్ ఉన్నాయి, కానీ లైఫ్లో ఇగో కలర్
అది అదే అదే దానికి ఇష్టం లేదు ఫస్ట్, దానికి ఫేవరెట్ లేదు, అందుకే నా
కలర్స్ చాలా ఆప్షన్స్ ఉన్నాయి, కానీ లైఫ్లో పర్సన్ మాత్రం ఒక్కరే ఆప్షన్ నాకు.
హ్మ్. అమ్మో!
అట్లీస్ట్ నా ఏం రాసుకోవాలి, స్మార్ట్ నీటి వాడుకోవాలి.
అయ్యయ్యో!
శనివారం సాయంత్రం ఐదు గంటలకి నేరాలు ఘోరాలు.
ఫేవరెట్ ఫుడ్ ఏంటి నూకరాజు గారిది?
నుకరాజ్కి ఫిష్ అంటే ఇష్టం, బట్ నేను లివర్ ఫ్రై చేస్తే చాలా ఇష్టం.
హ్మ్. ఓకే.
నువ్వు చేస్తే అసలు ఇష్టం లేదు నాకు, నాకు ఫిష్ అంటే ఇష్టం అంతే.
ఫిష్ అంటే ఇష్టం, బోటి కర్రీ అంటే కూడా, గోంగూర బోటి కూర అంటే ఇష్టం.
తన ఫేవరెట్ ఫుడ్ ఏంటి?
మటన్ ఆసియాకి.
ఆ!
ఎస్, మటి నల్లి బొక్కలు అన్నమాట, పటన్ పాయ షోర్వా.
కరెక్టేనా? మీకిష్టమా?
ఎస్.
ఓకే. ఫేవరెట్ స్పాట్ ఏంటి?
స్పాట్ రాజుకి బాత్రూమ్.
హ్మ్. ఆ! <chuckles> బా బాత్రూమా?
ఓ ఎక్కువ అక్కడే స్పెండ్ చేస్తాడు, ఫోన్ తీసుకెళ్తాడు.
ఏం చేస్తారండి మీరు?
క్రియేటివిటీ.
బాత్రూమ్‌లో వస్తదా?
జనరల్గా వరల్డ్లో సక్సెస్ అయిన పీపుల్స్లో నైంటీ పర్సెంట్ బాత్రూంలోకి వెళ్ళి ఆలోచించే సక్సెస్ అయ్యారు.
హ్మ్.
అయ్యో.
ఇంకెక్కడా ప్లేస్ లేదు.
అక్కడ క్రియేటివిటీ థాట్స్ వస్తూ ఉంటాయి అప్పుడప్పుడు.
ఇటు బాత్రూమ్‌లో కూర్చుంటేనే వస్తది.
ఎస్,
అక్కడే కూర్చుంటారా రోజంతా?
నిజం చెప్తున్నా కదా, నిజంగా ఎందుకో బాత్రూంలో కూర్చొని నేను ఒక ఒక ఏమంటారు ఒక ఓటీటీ మూవీ రాసుకున్నా, ఒక వెబ్ సిరీస్ రాసుకున్నా, అంటే థాట్ నిజంగా ఒక సాంగ్ కూడా అనుకున్నాం, పుస్తకం ఏమనుకో అక్కడికి వెళ్తే ఎందుకు మంచిగా అనిపిస్తుంది.
ఆ! ఎళ్ళేటప్పుడు ఒక పుస్తకం ఎత్తుకెళ్తా. ఆ! ఇల్లంతా వదిలేసి బాత్రూమ్ వెతుక్కొని ఎళ్లి కూర్చొని దాంట్లో రాసుకోవాలి.
కూర్చుని రా, పెన్ను ఏం తీసుకెళ్ళి రాయలేను, జస్ట్ అట్లా గుర్తు అట్లా.
ఓకే. తన ఫేవరెట్ స్పాట్ ఏంటి?
ఫేవరెట్ వాళ్ళ అమ్మోళ్ళ ఇల్లు.
కరెక్టా?
ఎస్, మా ఊరు, మా ఇల్లు.
ఓకే. హ్మ్. మీకు మీ ఇద్దరు ఫస్ట్ ప్రపోజ్ చేసుకున్న డేట్ ఏంటి?
ఈ అయ్యి లేవు, అదొద్దు.
అది లేదా? గుర్తులేదా?
ప్రపోజ్ ఏమీ లేదు, ఎవరైనా చేసుకోలేంతవరకు.
ఆ!
చెప్పు, చెప్తున్నావు కదా.
అమ్మో! నేనింకా చెప్పులు తీస్తున్నారనుకున్నా.
అయ్యో సారీ, కాదు ఇది నెయిల్ పాలిష్ అన్ని ఫింగర్స్ పెట్టుకోలే, కవర్ చేస్తున్నా.
ఎందుకో మీరు లీడ్ ఇస్తున్నారేమో అనిపిస్తుంది.
లీడ్ ఇస్తున్నానా?
అలా చెయ్యను.
మరి పాపం డేట్ గుర్తులేకపోతే లీడ్ ఇవ్వాలి గదా! ఆ మాత్రం.
దానికి చెప్పులకి
<laughs> డేట్ లేదు.
డేట్ లేదు,
ఓకే. అసలు లేదు.
లేదు
పక్కా.
పక్కా లోకల్.
డేట్ నాకు గుర్తు లేదు, బట్
హ్మ్.
ఇయర్ గుర్తుంది, ఇయర్ గుర్తుంది.
నెక్స్ట్ పాస్, ఈ క్వశ్చన్ పాస్.
ఇయర్ గుర్తుంది. ఏ ఇయరు?
తర్వాత అఫీషియల్గా అనౌన్స్ చేస్తారు.
బాబు నీకు దండం పెడతా, నువ్వేమన్నా ప్రెస్ మీట్ రిలీజ్ డేట్లు పెడుతున్నావు నన్ను అఫీషియల్గా క్వశ్చన్ పాస్.
మరి నువ్వు అన్ని నో చెప్తున్నావు కదా, అందుకని
మీరన్నీ నో చెప్తున్నారు కాబట్టి ఆవిడ పాస్ చేస్తున్నారు.
నేను అన్నీ నువ్వు కొన్ని చెప్తున్నా, తెలియని నువ్వు చెప్తున్నా.
ఓకే. నూకరాజు గారికి బాగా కోపమొస్తే ఏం చేస్తారు?
కొడతా
కొడతారా?
తిడతాడు
ఫస్ట్, తిడతా,
తిడతారా? బానే తిడతారా? అయ్యా!
ఫుల్.
ఆ!
ఇంత ఉంటుంది, ఏమంటారు, ఇంత మెమొరీ కార్డ్ ఇంత అయితే అందులో అన్నీ ఇవే ఉంటాయి.
హ్మ్. అన్నీ అయ్యే ఉంటాయి. తర్వాత బుజ్జగించడానికి ఏం చేస్తారు మరి కోపం పడ్డ తర్వాత?
ఇట్లా చూసి అమ్మా ఇద్దా, మళ్ళీ పిలవడం కూడా ఏయ్ ఇట్రా అంటాడు. నేను వెళ్తా, వెళ్ళి అప్పుడు ఇంకా
వద్దులేండి ఇంకా.
లేదు అప్పుడు వినాలి కదా చెప్తే, ఎందుకు ఇట్లా అనిపిస్తావు అది ఇది చెప్తాడు.
తర్వాత వద్దు. హ్మ్. అప్పుడు బుజ్జగిస్తారు అట్లా. మీకు తనకి కోపమొస్తే ఏం చేస్తారు?
ఏడుస్తుంది.
కోపమొస్తే ఏడుస్తదా? మిమ్మల్ని కొట్టలేదా ఎప్పుడు? తిట్టలేదా?
ఎప్పుడు కొట్టారు నిన్ను? ఎప్పుడు? ఏ ఎప్పుడు కొట్టినా చెప్పు, ఒక్క ఒక్క ఎప్పుడన్నా కొట్టినా చెప్పు.
హ్మ్. పతియే ప్రత్యక్ష దైవం.
అసలు అపచారం నేను కొట్టినా అయ్యో.
నేను కొట్టినా అంటే ఎవ్వరు నమ్మరు. మన కెమెరామెన్ బ్రో కూడా నమ్మడు.
సరే. ఒక ఒక సీరియస్ క్వెషన్‌కి ఆన్సర్ చెప్పండి.
మరి మీరు నవ్వుతున్నారు సీరియస్ అని.
ఓకే. ఓకే. ఆహ్, మీ ప్రేమను గెలిపించుకోవడానికి మీరు చేసిన పెద్ద యుద్ధం ఏంటి?
ఓ పెద్దదే.
ఇవన్నీ మనకు వస్తాయా?
వస్తాయి.
ఇవద్దు అప్పుడే,
<laughs> ఏ అప్పుడే చెప్పదలుచుకోవట్లేదా?
ఇవద్దు తర్వాత కూడా.
ఎందుకు సీక్రెటా? Why?
Cold wars చాలా ఉంటాయి, కానీ మంచిగా హాట్ హాట్గా ఇద్దాం.
హ్మ్. హాట్ హాట్‌గా ఇస్తారా? మీ ఫ్యామిలీస్‌లో గొడవలయినాయా? ఆడపిల్ల ఇంట్లో ఖచ్చితంగా అవుతాయి కదా మామూలు.
ఇంకా అంతవరకు పోలే, అందుకే కదా వద్దంటుంది.
అంతవరకు పోలేదు. వీడియోస్ ఇన్ని పెట్టారు, అంతవరకు ఎళ్ళకుండానే ఉంటదా?
ఇది తర్వాత తీసేస్తారా?
తీసే తీపి
ఇదే పెడతారు పట్టు.
మీరు ఇదే పెడతారేమో.
ఇంకా
సరే తీసేపిస్తాలే చెప్పండి.
బేసిక్గా జనరల్గా ఎవరైనా ఇండస్ట్రీ అంటే వీడియోస్ చేస్తున్నాం, అంతకుమించి మనం ఏం చేస్తాం, వాళ్ళే వీడియోసే అనుకుంటాం.
హ్మ్. ఓకే. మరి నిశ్చితార్థం చేసుకున్నాము లేక ఇలాంటి వీడియోస్ అప్పుడప్పుడు థంబ్స్ పెట్టి పెడుతుంటారు కదా!
ఫస్ట్ వాళ్ళే చూసి ఫోన్ చేస్తారు బాగుంది వీడియో అని.
యూట్యూబ్లో వ్లాగ్స్ అయితే
లాగ్స్ అవి కంటెంట్ క్రియేటర్స్.
హ్మ్.
మేము ఎప్పుడు కూడా నేను రాజుని ఎప్పుడు హగ్, నాకు హగ్ చేసుకోవాలన్నా హగ్ చేసుకోను.
హ్మ్.
అంటే కొన్ని కొన్ని అది వేరేలా తీసుకుంటారని చెప్పేసి. బట్ ఫ్యామిలీస్ ఎవరికైనా ఉంటాయి, ఇంకా అవి తర్వాత చూద్దాం.
తర్వాత చూస్తారు. ఇప్పుడు కష్టం. చెప్పరు. ఓకే. సీక్రెట్ నెక్స్ట్ వీడియోలో చేసుకుందాం. సో లాస్ట్‌గా మీ సబ్స్క్రైబర్స్‌కి, మీ ఫ్యాన్స్‌కి, మీ జబర్దస్త్ ఫ్యాన్స్‌కి, మీ సాంగ్స్‌కున్న ఫ్యాన్స్‌కి నెక్స్ట్ ఏం రాబోతున్నాయి ప్రాజెక్ట్స్ ఏంటి? వాళ్ళకి ఏం చెప్తారు?
సో నెక్స్ట్ అయితే మంచి సాంగ్స్ ఒక రెండు మూడు రాబోతున్నాయి.
ఓకే.
అది మన Nukaraju Asiya one four two five ఛానల్లోనే release అవుతాయి.
హ్మ్.
సో ఈ మధ్యలో ఏవో వేరే వేరే ఫోక్ సాంగ్స్ చేస్తున్నా, అవి బాగానే ఉంటాయి. సో మన సాంగ్స్ ఎస్పెషల్లీ మన సాంగ్స్ ఏంటంటే అబ్బిగో అని చెప్పి ఒక సాంగ్ రాబోతుంది.
హ్మ్. ఓకే.
అది కూడా బాగుంటుంది.
హ్మ్.
రబ్బిగో నెల్లూరి సేలల్లో రబ్బిగో నాకు దుబైతాంది, ఈ స్టైల్లో ఇది కూడా ఒక తాటి
హ్మ్. హ్మ్. <chuckles> ఓహ్! లాస్ట్‌లో దగ్గుతున్నారు అది పాటలో ఉందా?
ఎస్.
పాటలో ఉంది.
ఓహ్! ఓకే. <chuckles>
ఓ రబ్బిగో నా వెనక పడవద్దు, ఓ రబ్బిగో అందరూ చూస్తున్నారు, ఓ రబ్బిగో.
ఆహా!
సో ఇది బా ఇది ఒక స్టైల్, డిఫరెంట్ స్టైల్ ఉంటుంది.
ఓకే.
సో ఆ తర్వాత ముఖ్యంగా మన బాయ్స్కి నచ్చే సాంగ్ ఇందాక నేను పాడాను ఆల్రెడీ.
హ్మ్.
సో అంటే బాయ్స్ అనే కాదు, అందరూ కనెక్ట్ అవుతారు, లేడీస్ కూడా కనెక్ట్ అవుతారు, అందరూ కనెక్ట్ అవుతారు.
ఓకే.
బాగుంటుంది యూనివర్సల్ సాంగ్ అది నాకు తెలిసి.
హుహు.
అంటే మనం రెగ్యులర్గా చేసేవన్నీ అందులో ఉంటాయి.
ఓకే.
పిచ్చోళ్ళు రాయి పోరలు అవలాగాళ్ళు ఈ పోరగాళ్ళు
డడ్డా కన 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 కన
డడ్డనక్కన ఏ డడ్డనక్కన సిన్సియర్గా ప్రేమిస్తారు, సంకనాకి పోతారు,
మామ
మామ.
మామ
<chuckles> మామ.
ఉద్యోగం వదిలేస్తారు,
మామ
<chuckles>
దాని వెనకాల కాపలా ఉంటారు, వద్దొద్దురా ఈ ప్రేమలొద్దురా, వద్దొద్దురా ఈ వద్దురా.
మామ ఏయ్ వద్దొద్దురా ఈ ప్రేమలొద్దురా.
సో ఈ టైప్లో ఉంటుంది సాంగ్.
హ్మ్.
రియల్ ఏమంటారు, రియల్కి దగ్గరగా, రియాలిటీకి దగ్గరగా ఉంటుంది.
ఓకే. రియాలిటీకి దగ్గరగా ఉంటది. హ్మ్.
సో ఆ సాంగ్ కూడా రాబోతుంది, ఇంకోటి మందు సాంగ్ కూడా రాబోతుంది.
హ్మ్.
సో కాబట్టి అందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వెయిట్ చేయండి.
ఆ!
నిజంగా తాటి బెల్లం సాంగ్ నేను ట్రెండింగ్ వస్తుంది అనుకున్నాను కానీ ట్రెండింగ్ వన్ వస్తుందని నేను అనుకోలేదు. సో ఆ ట్రెండింగ్ వన్లో పెట్టిన ప్రతి ఒక్కరికి, చూసిన ప్రతి ఒక్క ప్రేక్షకులకి thank you thank you thank you so much. మీరు ఎప్పుడు ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఓకే.
అలాగే మీకు కూడా thank you మమ్మల్ని పిలిచి ఈ ఇంటర్వ్యూ చేసినందుకు.
Thank you. <laughs> మీరేమైనా చెప్తారా
సో
నేనా?
మామానా?
ఆ! అన్నీ చెప్పేసాడు కాబట్టి మనం చెప్పడానికి లేదు.
<laughs> హ్మ్.
బట్ అట్లానే ఏం కాదు కానీ
కట్ కాపీ పేస్ట్.
హ్మ్.
ఆహ్, ఇప్పటిదాకా మమ్మల్ని అందరూ అంటే ఓన్‌గా చాలా మంది చాలా ఓన్‌గా చేసుకొని మమ్మల్ని ఇష్టపడుతున్నారు.
హ్మ్.
సో అందరికీ thank you so much. And ఈ ఇంటర్వ్యూలో మీరు చాలా బాగా అంటే అడిగే క్వశ్చన్స్ కూడా మాకు నచ్చినాయి. ఇంటర్వ్యూ చేసే విధానం అయితే ఇంకా బాగా నచ్చింది నిజంగా.
Thank you.
<laughs> So మీరు ఇంటర్వ్యూ చూసినాక ఏంటి మా సాంగ్ ఎవరైతే చూడలేదో ఇంకా వాళ్ళు వెళ్ళి చూడండి.
<laughs> ఇంక చూసేది లేదు. ఆల్రెడీ తిట్టుకుంటున్నాం. వద్దురా తీసేయండి, తీసేయండి, తీసేయండి సాంగ్స్ అని. ఆ తాటి బెల్లం అయితే నిద్రలో కూడా వచ్చేసే అంత ఫేమస్ చేశారు మీరు.
మీరు పాడండి ఒకసారి.
అవును. ఒకసారి.
నేను ఇందాక చెప్పా మీరు ఆ పాట నాకు అర్థం.
ఒక రెండు రెండు పాడండి.
తాటి బెల్లం తాయిద రొట్టె రొట్టె ఆ తాయిద రొట్టె.
త ఐదా త ఐదా ఐ.
అవి కష్టం.
ఆ!
మీరు మామూలు పాట ఏదైనా చెప్తే పాడతా కానీ ఇది
సరే ఏదైనా నార్మల్ పాట పాడండి మరి.
డిఫికల్ట్.
మీకు ఇంతకుముందు అదే గు గాతో ఒక పాట వస్తుంది కదా మీది.
గు గా గా గుట్ట కింద గుంపు.
ఉమ్. ఆ, అది వస్తుంది.
ఆ!
అది కూడా లిరిక్స్ ఉంటే పాడతా.
ఆ! పాడండి.
లిరిక్స్ ఉంటే పాడతా.
పర్లే గుడ్.
అట్లా రాదు నాకు, లిరిక్స్ ఉండాలి నేను పాడాలంటే.
అవి లిరిక్స్.
స్టార్టింగ్ ఓ ముద్దులయ్యా స్టార్టింగ్.
గుట్ట కింద గుంపు సెట్ల నిండా, గుట్ట కింద గుంపు సెట్ల నిండా, వరసకు నాకు వరసకు నాకు వరసకు మరదాలివే నా ముద్దు.
ఆ, గుట్ట కింద గు అయ్యో. అంత ఆ ఫోక్ ఇప్పుడు సినిమా పాటలు అనుకోండి ఏమేమైనా వస్తాయి కానీ ఈ ఇవే కష్టం అండి.
అవును.
ఓన్లే ఓకే, మా పాటలు మీరు వింటున్నారు, అదే
ఆ!
వింటున్నా, అది మాత్రం నిజం.
అట్‌లీస్ట్.
అదే మాకు పదివేలు. మళ్ళీ అడిగారా పదివేలు?
పదివేలు.
<laughs>
Okay, thank you so much అండి. ఇప్పుడు దాకా కూర్చొని మాట్లాడినందుకు, నవ్వించినందుకు, రెండు నిమిషాలు ఆయుష్ నాది పెంచినందుకు
ఆ!
అమ్మయ్యా,
thank you so much. మంచి మంచి పాటలతో రావాలి కానీ మాకు మరీ ఇద్దరా తీసేయండి అనేంత విసిగించకుండా అదే ఆ ట్రెండింగ్లో వచ్చి అలా వెళ్ళిపోవాలని కోరుకుంటున్నాను నేను కూడా.
ట్రైనింగ్లో చెల్లిపోవాలా?
<chuckles>
అలాంటి ఇది I finishing ఇచ్చేస్తా. జనరల్గా ఒక యూనివర్సిటీ ఆయన కింద కమెంట్ చేశాడు ఈ పాటకి.
ఓకే.
ఇది కూడా నాకు తెలియదు, ఎవరో నాకు తీసి పెట్టారు అనమాట. సాంగ్స్ అంటే వచ్చి నాలుగు డప్పులు కొట్టి నాలుగు స్టెప్పులు వేసేసి వెళ్ళిపోయే స్టైల్లో లేదు.
ఓకే.
ఒకప్పుడు విలేజ్లలో ఉన్న ఈ జానపదాన్ని అది అంతరించిపోకుండా మళ్ళీ దేవకమ్మ రూపంలో దాన్ని తీసుకురావడం, దేవకమ్మ పాడిందంటే ఓకే, బట్ నూకరాజు కూడా అదే స్టైల్ అందుకుని పాడడం నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉందని ఒక యూనివర్సిటీ ఆయన పెట్టాడు కింద కమెంట్. అది ఇంత ఉంది నాకు స్క్రీన్ షాట్ పెడితే.
ఓకే. ఓకే.
సో కాబట్టి మనం వచ్చి వెళ్ళిపోవాలనుకోకూడదు, ఇవి కూడా ఉండాలి లైఫ్లో.
ఉండిపోవాలి అట్లా.
అంటే నేను అంటాను, అంటే ఇది మనం ఏదో కొత్తగా క్రియేట్ చేసిన స్టైల్ కదా. ఎప్పుడైనా సరే ఒకప్పుడు మన అమ్మోళ్ళంతా కూడా చీరలు పద్ధతి తలదించుకోవడం, ఇప్పుడు తలెత్తుకోవడం, ఎవరిష్టం వాళ్ళది, మిడ్డీలు చెడ్డీలు ఇవి వచ్చేసినాయి. అలా అయినా అవి పోకూడదు, అవి పోవాలని కాదు, ఇది వచ్చిందని అది పోవాలని కాదు, అది ఉండాలి, ఇది ఉండాలని కాదులే కానీ ఇది ఎవరి ఇష్టం వాళ్ళది.
ఇది ఉండాలి,
సో కాబట్టి అది మాత్రం ఉండాలి ఖచ్చితంగా, అది ఒకటే చెప్తున్నాను.
ఓకే, పాత తరాన్ని ఆ
ఆ స్టైల్ని ఆ కల్చర్ ఏదైనా కానీ మర్చిపోవద్దు. ఇప్పుడు ఈ రోజుల్లో ఒకప్పుడు మనం రాగులు సజ్జలు ఇవి తినేవారు, ఇప్పుడు ఇప్పుడు రైస్కి వచ్చారు. ఇప్పుడు వాటి వల్ల ఆరోగ్యం ఖరాబ్ అయితే మళ్ళీ దానికి వెళ్తున్నారు. డెఫినెట్లీ నేను చెప్తున్నా చూడండి, అప్పుడు చీర నుంచి మిడ్డిల్ జడ్డీలకి వచ్చారు, మళ్ళీ చీరలకి వెళ్ళే రోజులు వస్తాయి.
Old is always gold,
వెళ్తారు ఖచ్చితంగా ఆ రోజులకి వెళ్తారు. ఫారిన్ వాళ్ళే మన స్టైల్.
బ్రహ్మం గారి శిష్యుడు
అలాని కాదు, జనరల్ గా ఎవరన్నా చెప్పేది సో thank you మీకు కూడా, thank you thank you
అలా అయితే మంచిది.
thank you so much అండి.
Thank you అండి.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాలంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి? ఇది
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we are comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా.
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి ఆరు నెలల్లో నేను ఆరు లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.